మెడికల్ కాలేజీలు వెంటనే. జై జగన్, జై గీతమ్మ. ప్రైవేటీకరణ చేసిన మెడికల్ కాలేజీలు వెంటనే, ప్రైవేటీకరణ చేసిన మెడికల్ కాలేజీలు వెంటనే. పేద ప్రజలకు వైద్య విద్య అందుబాటులోకి తేవాలి, తేవాలి, తేవాలి. వైద్య విద్య తేవాలి, తేవాలి. మెడికల్ కాలేజీలు వెంటనే.
అప్పుడు ఈ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చారు. ఐదు మెడికల్ కాలేజీలు చెప్పే తరగతులు జరుగుతున్నాయి.
పూర్తయిపోయాయి.
పన్నెండు ఏమో ఎయిటీ పర్సెంటేజ్ నైంటీ పర్సెంటేజ్ అయినాయి. ఈ మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా అరవై ఆరు సంవత్సరాలకి అద్దెకి ఇచ్చేసారు.
కూటమి గవర్నమెంట్
దానివల్ల మనకి పేద విద్యార్థులు మెడికల్కి వెళ్ళే అవకాశం కోల్పోతున్నారు. జగన్ గారు ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగానే ఉండాలి, ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి వెళ్తే పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది అని. అంటే మీలాంటి పేద విద్యార్థులకి మెడికల్కి వెళ్ళే అవకాశం కోల్పోతున్నారు అన్నమాట. ఆ విషయం మీద జగన్మోహన్ మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, మన గీతమ్మ గారి ఆదేశాల మేరకు సంతకాల సేకరణ చేపట్టాం. మీకు ఇది సమ్మతం న్యాయం అనిపిస్తే మీరు మీ పేరు రాసి సంతకం పెట్టండి.
అది పెట్టినట్టు లేక పెట్టేసి.
ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి.
పేద పిల్లలకి చాలా మంచిది,
మాలాంటి పేద విద్యార్థులు
మాలాంటి పేద విద్యార్థులకి
అందుబాటులో
న్యాయంగా జరుగుతుంది.
అనుకూలంగా న్యాయంగా ఉండాలి.
Okay, right.
గత ముఖ్యమంత్రి గారు అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మెడికల్ కాలేజీలు అనేవి, ఆ మెడికల్ కాలేజీలు పేద ప్రజలకి ఉచితంగా మెడికల్ విద్య అనేది అందించడం కోసం ఆయన ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మరి ఇప్పుడున్న ప్రభుత్వం దానిని ప్రైవేటీకరణ చేసి పేద విద్యార్థులకి ఆ విద్యను దూరం చేయాలని చూస్తున్నారు.
మీరు
అది చేయడం వల్ల డబ్బు ఉన్న వాళ్ళు మాత్రమే మెడికల్ విద్యను అనేది పూర్తి చేసుకోగలరు. మరి పేద విద్యార్థులు మెడికల్ విద్యను పూర్తి చేయడానికి మాత్రం అవకాశం ఉండదు. అది మరి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటీకరణ కాకుండా పూర్తి పూర్తిగా మొత్తం పదిహేడు కాలేజీలు కూడా గవర్నమెంట్ ఆధీనంలోనే పనిచేయాలనేసి మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నామండి. దయచేసి మా పేద పేదవాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని government, central government, state government కూడా మాకు స్పందించి దీన్ని ప్రైవేటీకరణ చేయకుండా గవర్నమెంట్ ఆధీనంలోనే పనిచేసేలాగా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
తక్షణమే కార్యక్రమం
ఓకే.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి నమస్కారం అండి. గవర్నమెంట్ పరంగా మెడికల్ కాలేజీలు ఉంచాలని కోరుతున్నామండి. మేము లేబర్ అండి. మరి మా పిల్లలు చదువుకోవాలంటే మెడికల్ ఫీల్డ్గా ఇంతవరకు గవర్నమెంట్ సాయం అందింది కాబట్టి చదివించగలిగామండి. ఇకపై కూడా గవర్నమెంట్ కాలేజీలుగా ఉంచితే మా బిడ్డలు చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయండి. మేము మరి మరి కోరి అడుగుతున్నామండి.
ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో పదిహేడు కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు కట్టించారు. మెడికల్ కాలేజీలు మొత్తం అన్నీ కూడా ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అమ్మేసింది. కాబట్టి మా ఎస్సీలు చదువుకోవాలంటే మామూలుగా ఎవరి వల్ల కాదు. మేము జగనన్న ప్రభ ప్రభుత్వంలో నర్సింగ్ కాలేజీస్లో చదువుకోవాలంటే ప్రభుత్వంగానే చదువుకోవాలి, కానీ ప్రైవేట్గా ఎవరు చదవలేము. కాబట్టి మొత్తం కాలేజెస్ అన్నీ కూడా గవర్నమెంట్ ఆధీనంలో తీసుకోవాలని ముగిస్తున్నాం. ప్రైవేటీకరణ రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు వాకతిప్ప గ్రామంలో కోటి సంతకాల కార్యక్రమం ప్రారంభించుకున్నాం. గ్రామ పార్టీ అధ్యక్షులైన గోపి హరిబాబు గారు, అలాగే మన శాఖ నాని గారు, అలాగే బేబీ రాణి వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వాకతిప్ప గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేసి కోటి సంతకాలు సేకరణ చేసాం. అనంతరం రేపు పన్నెండవ తారీఖుని పిఠాపురం పార్టీ కార్యాలయం నుండి ర్యాలీ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని ఆ పోస్టర్స్ కూడా ఇక్కడే ఆవిష్కరించడం జరిగింది. ఏది ఏమైనా రానున్న కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా అండగా ఉండి ఆయన తిరిగి అధికారంలో వచ్చి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా మా పార్టీ శ్రేణులు, మా కార్యకర్తలు అందరూ కూడా జగన్ వెంటే ఉంటాం. జగన్ ఏది చెబితే అది ప్రజల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మేము పార్టీ కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జగన్కి అండగా గీతమ్మకు తోడుగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై జగన్, జై గీతమ్మ.
జై జగన్.
జై గీతమ్మ.